చందమామపై మనిషి ఎప్పుడో కాలు పెట్టాడు. జాబిలి దక్షిణ ధ్రువంలో పరిస్థితులు మాత్రం అందుకు భిన్నమైనవి. అక్కడ అడుగుపెట్టిన ఏకైక దేశం భారత్. చంద్రయాన్ 3 మిషన్ ద్వారా దక్షిణ ధ్రువంలో పరిస్థితులను ఇస్రో విశ్లేషించింది. అయితే నెక్స్ట్ చంద్రయాన్ మిషన్కు తాజాగా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందుకు అవసరమైన నిధులను కూడా కేటాయించింది సర్కార్. అసలు చంద్రయాన్ 4లో ఎలాంటి లక్ష్యాలను ఛేదించనున్నారు? చంద్రయాన్ 4లో ఏ దేశం భాగస్వామి కానుంది? ఇస్రో చేపట్టే చంద్రయాన్ 4కు ఇక తిరుగుండదా? chandrayaan-4 mission లక్ష్యమేమిటి? చంద్రుడిపై రియల్ ఎస్టేట్ సాధ్యమేనా? చంద్రుడిపైకి మనిషిని ఇస్రో ఎప్పుడు పంపనుంది? చంద్రయాన్ 3 మిషన్తో భారత్ చరిత్ర సృష్టించింది. చంద్రుడి దక్షిణ ధ్రువంలో అడుగుపెట్టిన తొలి దేశంగా రికార్డులెక్కింది. కొన్నాళ్లుగా అంతరిక్షంలోనూ చంద్రుడిపైన ప్రయోగాలు చేస్తున్న అగ్రదేశాలకు కూడా సాధ్యం కాని అద్భుతమైన ఫీట్ను భారత్ సాధించింది. అయితే చంద్రయాన్ 3 ద్వారా చంద్రుడిపై పరిస్థితులను తెలుసుకోవడంలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో విజయం సాధించింది. అయితే చంద్రయాన్ 3 తర్వాత మళ్లీ chandrayaan-4 ఉంటుందా అంటే గతంలో ఇస్రో లేదనే సమాధానం చెప్పింది. అయితే ఈసారి చంద్రుడిపై మట్టిని, శిలలను తీసుకొచ్చే ప్లాన్ను ఇస్రో సిద్ధం చేసి కేంద్రానికి సమర్పించింది. తాజాగా ఈ ప్రతిపాదనలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే చంద్రయాన్-4 మిషన్ను ఇస్రో చేపట్టనుందన్నమాట. ఈ మిషన్కు తాజాగా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకోసం ఏకంగా 2104 కోట్ల రూపాయలకు పైగా నిధులను కేటాయించింది. ప్రధానంగా భారత వ్యోమగాములను చంద్రుడిపై దించడం, వారిని సురక్షితంగా భూమిపైకి తీసుకొచ్చేందుకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈ మిషన్ను ఇస్రో చేపట్టింది. 2040 నాటికి చంద్రుడిపై భారతీయుడు అడుగుపెట్టేందుకు ఇస్రో ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. అలాగే చంద్రుడిపై మట్టిని, శిలలను సేకరించి వాటిని విశ్లేషించేందుకు అవసరమైన టెక్నాలజీని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా chandrayaan-4 మిషన్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అయితే చంద్రయాన్ 4లోనే మనిషిని చంద్రుడిపైకి ఇస్రో తీసుకెళ్లడం లేదు. 2040 నాటికి మనిషిని జాబిలిపై దించేందుకు ఇస్రో ప్రణాళికలు రచిస్తోంది. అంటే చంద్రయాన్ పేరుతో మరిన్ని మిషన్లను ఇస్రో చేపట్టనుంది. కీలకమైన chandrayaan-4 మిషన్ను 2027లో ప్రయోగించనుంది. చంద్రుడిపై అన్వేషణలో ఇది మరింత కీలకమైన మెట్టు కానుంది. ఈసారి చంద్రుడిపై ల్యాండర్ ఖచ్చితత్వంతో దిగేలా రూపొందించనున్నారు. అక్కడి శిలలు, మట్టిని సేకరించి తిరిగి భూమి మీదకు తీసుకురానున్నారు. ఈ మిషన్ సక్సెస్ అయితే ఆ తరువాత భారతీయ వ్యోమగాములను చంద్రుడిపైకి పంపేందుకు ప్లాన్ వేయనుంది ఇస్రో. నిజానికి చంద్రుడిపై నమూనాలను అమెరికా, చైనా ఇప్పటికే తీసుకొచ్చాయి. chandrayaan-4 మిషన్తో ఆ ఘనత సాధించే మూడో దేశంగా భారత్ చరిత్రకెక్కనుంది. chandrayaan-4 మిషన్పై ఇప్పటికే ఇస్రో చైర్మన్ సోమనాథ్ స్పందించారు.
చంద్రుడిపై శిలలను తీసుకురావడమే కాదు, ఈ మిషన్తో మనిషిని కూడా అక్కడకు పంపి సురక్షితంగా తిరిగి తీసుకురావడంలో భారత శక్తేంటో ప్రపంచానికి చూపుతామని స్పష్టం చేశారు. చంద్రయాన్ 4ను రెండు భాగాలుగా ఇస్రో ప్రయోగించనున్నట్లు సోమ్నాథ్ గతంలోనే తెలిపారు. రెండు భాగాలను ప్రారంభించిన తర్వాత వాటిని అంతరిక్షంలోనే కనెక్ట్ చేస్తారు. ఇలాంటి ప్రయోగం చేపడుతున్న తొలి దేశం భారతేనని సోమ్నాథ్ వెల్లడించారు. ఇప్పటికే చంద్రయాన్ 4 ల్యాండర్ను ఇస్రో నిర్మిస్తోంది. చంద్రుడిపై అడుగుపెట్టే రోవర్ను మాత్రం జపాన్ సిద్ధం చేస్తోంది. చంద్రయాన్ 4 ల్యాండర్ కూడా శివశక్తి పాయింట్ వద్దే ల్యాండ్ కానుంది. చంద్రయాన్ 3 ల్యాండర్ చంద్రుడిపై అడుగుపెట్టిన ప్రాంతాన్ని శివశక్తిగా ఇస్రో నామకరణం చేసింది. చందమామ దక్షిణ ధ్రువంలో నీరు గడ్డకట్టి ఉంది. అయితే ఆ నీరు ఎలాంటిది, తాగేందుకు పనికొస్తుందా, మొక్కలకు పనిచేస్తుందా అనేది తెలియలేదు. చంద్రయాన్ 3లోని ప్రజ్ఞాన్ రోవర్ ఈ నీటిని పరీక్షించలేదు. నీటి ఫోటోలను మాత్రమే తీసి పంపింది. ఆ నీటిలో ఏముంది అన్నది మాత్రం తెలియడం కష్టమే. chandrayaan-4 mission ఆ చిక్కుముడులను ఛేదించనుంది. చంద్రుడిపై మనిషి జీవించేందుకు అనుకూలంగా ఉంటుందా లేదా అన్నది chandrayaan-4 సమాధానం ఇవ్వనుంది. ఈ ప్రాజెక్టులో ల్యూపెక్స్ అనే మిషన్ను రోవర్కు ఇస్రో అమర్చనుంది. ఇది నీటిని విశ్లేషించనుంది. అయితే ఈ రోవర్ను జపాన్ సిద్ధం చేస్తోంది. ఇస్రోతో జపాన్ అంతరిక్ష పరిశోధనా సంస్థ జాక్సా కలిస్తే ఇక తిరుగులేదని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే వాహనాల ఇంజన్లకు అత్యాధునిక టెక్నాలజీని అందించడంలో జపాన్ ముందుంది. చందమామపై మనుషులు జీవించేందుకు వీలుందని chandrayaan-4 నిర్ధారిస్తే ఇక ఇస్రో ప్రయాణం చందమామ వైపే సాగుతోంది. చంద్రుడి దక్షిణ ధ్రువంలో కాలనీ నిర్మించడమే తదుపరి మిషన్గా మారనుంది. ఇప్పుడు ఒక్క భారతే కాదు, అమెరికా, చైనా, రష్యా దేశాలు సైతం చంద్రుడిపై అడుగుపెట్టేందుకు పోటీ పడుతున్నాయి. ఆయా దేశాలు జాబిలిపై రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టేందుకు అడుగులు వేస్తున్నాయి. భూమి తరువాత మనిషికి చంద్రుడిని రెండో ఇంటిగా మార్చేయనున్నాయి. అయితే ఈ మిషన్లన్నీ సాకారం కావాలంటే మరో 10 ఏళ్లు ఆగాల్సిందేనట.